హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్ అమృతం లాంటి గంజి అండి. చాలా శక్తినిస్తుంది, నీరసాన్ని తగ్గించే హెల్దీ రెసిపీ అండి ఈ గంజి స్పెషల్. పదండి వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఒక చిన్న కప్పు వరకు రైస్ని అయితే తీసుకుందామండి. స్టోర్ బియ్యం అయినా పర్వాలేదు, మామూలు రైస్ అయినా ఇంట్లో వాడే రైస్ అయినా పర్వాలేదు. అలాగే ఒక పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకొని దోరగా వేయించుకుందామండి. రైసు పెసరపప్పు ఇలా గనక చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ గంజి అయితే. నీరసాన్ని తగ్గించే అమృతం అండి. ఉపవాసం ఉన్నా మనము అస్సలు నీరసం అనేది ఉండదండి ఈ గంజి గనక తాగితే. దోరగా వేయించి చల్లారేంత వరకు పక్కనైతే పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందామండి. మనం బిర్యానీకి అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను ఫ్రై చేస్తాం కదండి. ఈ గంజికి అయితే లైట్గా వేగితే సరిపోతుందండి ఉల్లిపాయలు. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. అలాగే ఇందులో లవంగా చెక్కను కూడా యాడ్ చేసుకుందామండి. నీరసాన్ని తగ్గించే హెల్దీ రెసిపీ అండి ఈ గంజి. ఇఫ్తార్లో తీసుకుంటారండి, నీరసం అనేది అస్సలు ఉండదండి. చాలా శక్తినిస్తుంది ఈ గంజి. అలాగే మజ్జిగ కట్ చేసి పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందామండి. ఎక్కువగా వేసుకుంటే కడుపులో మంటగా ఉంటుందండి, అందుకనే మనము 3 లేదా 2 వేసుకుంటే సరిపోతుందండి. అలాగే కొత్తిమీర తరుగును కూడా వేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే పుదీనా ఆకులను కూడా వేసుకుందామండి. చాలా హెల్దీ రెసిపీ అండి. ఎక్కువగా మసీదుల్లో చేస్తూ ఉంటారండి ఈ గంజి అయితే. మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చండి సింపుల్గా. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ గంజి అయితే. ఉపవాసంతో ఉన్నవాళ్ళు ఎక్కువగా తీసుకుంటారండి ఈ గంజినైతే. అలాగే టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. మసీదులో అయితే అందరికీ వేస్తారండి సాయంత్రం గంజి, అందరూ వేయించుకుంటారండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ గంజి. బిర్యానీ లాగా ఎక్కువ మనము ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఇలా వస్తే సరిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ గంజి. నీరసాన్ని తగ్గించి శక్తినిచ్చే ఈ అమృతం లాంటి గంజి అండి. అమృతమేనండి, నీరసం అస్సలు ఉండదండి. ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఒక కప్పే రవ్వ వేస్తున్నామండి మనము. 3 గ్లాసులు అయితే వాటర్ని యాడ్ చేసుకుందామండి. అలాగే రుచికి తగినంత ఉప్పును వేసుకుందామండి. కొంచెం ఉప్పుగా ఉంటేనే బాగుంటుందండి. ఉదయం నుండి ఉపవాసం ఉంటాము కదండి, కొంచెం ఉప్పు ఉప్పుగా తాగితేనే బాగుంటుందండి ఈ గంజి.
కొంచెం మరిగేంత వరకు మరిగించుకుందామండి. ఎసరు బాగా మరిగితే సూపర్ టేస్టీగా ఉంటుందండి గంజి అయితే. చాలా చాలా బాగుంటుందండి. హెల్దీ రెసిపీ అండి ఇది. ఎక్కువగా మసీదుల్లో తయారు చేస్తూ ఉంటారండి. చూడండి, ఎసరైతే వచ్చేస్తుంది. ఇలా వస్తే సరిపోతుందండి. మనము ముందుగా బియ్యము పెసరపప్పు వేయించి పక్కన పెట్టుకున్నాము కదండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలండి రవ్వ. ఈ ఒక్క కప్పు రవ్వ వేస్తున్నానండి. చూడండి, రవ్వ వేసేసానండి నేను. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ వాటర్లో పోస్తూ ఉండలు లేకుండా కలుపుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి హెల్దీ గంజి. పిల్లలు పెద్దవాళ్ళు రంజాన్ నెల ఎప్పుడు వస్తుంది, అమృతం మనకి ఎప్పుడు దొరుకుతుంది అని ఎదురు చూస్తూ ఉంటారండి. అంతా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ గంజి. సంవత్సరానికి ఒకసారి మనం చేసుకుంటూ ఉంటామండి ఈ గంజి. ఎక్కువగా మసీదుల్లో చేస్తారండి ఉపవాసం ఉన్న వాళ్ళ కోసం ప్రత్యేకంగా. చూడండి, కొంచెం కొంచెం రవ్వ వేసేసాను కదండి. చూడండి, ఇప్పుడు ఒకసారి అయితే చూసేద్దాము. చూడండి, రెడీ అయిపోయిందండి మనకి గంజి అయితే. ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా పల్చగా ఉన్నప్పుడే మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. ఎక్కువగా మనం ఉడకనిస్తే గట్టిగా అయిపోతుందండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మనకి గంజి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఎక్కువసేపు పొయ్యి మీద పెడితే చిక్కబడిపోతుందండి, టేస్ట్ ఉండదు అస్సలు. ఇలా అయితే స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి హెల్దీ గంజి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఇలా ట్రై చేయండి. కొత్త వారైతే కామెంట్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. హెల్దీ గంజి అయితే రెడీ చేసామండి. బూందీ వేసుకోవచ్చండి, మన సన్నని కారపూస వేసుకోవచ్చు. నిమ్మకాయ పిండుకొని ఈ గంజి తాగితే చాలా చాలా బాగుంటుందండి. కార బూందీ వేసుకోవచ్చు, ఇలా బూందీ వేసుకోవచ్చు, సన్న కారపూస కూడా వేసుకోవచ్చండి. నిమ్మకాయ పిండుకొని ఈ గంజి మనం తాగితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ గంజి అయితే. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. రంజాన్ స్పెషల్ అండి, అమృతం గంజి అండి. చాలా చాలా బాగుంటుందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for
రంజాన్ స్పెషల్ గంజి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బాయ్.